ఆడవాళ్ళు ఇటు, మగవాళ్ళు ఇటు, నువ్వు వెళ్ళట్టు కూర్చో.
మేము మొగుడు పెళ్ళాలండి.
అయినా సరే చెప్పినట్టు వినాల్సిందే. ఏమా నీకు సపరేట్గా చెప్పాలా? దా పదండి, కూర్చోేటో రాయా. ఏమయ్యా దుక్కలా ఉన్నావు, పైగా నిగనిగలాడే బట్టతల కూడా ఉంది. ఏం బాలేదయ్యా నీకు?
చెప్తే మాత్రం ఏం చేయగలవు? నువ్వు డాక్టర్వి కాదు, కాంపౌండర్వి కాదు. పోవయ్యా పో. అసలే కడుపులో మండుతూ ఉంటే.
ఆఖరికి ఈ ఊళ్ళో కూడా నా బతుకులా అయిపోయింది. డాక్టర్ కాబట్టి స్కూటర్లో తీసుకెళ్లారు, కాంపౌండర్ కాబట్టి కాలినడకన వెళ్ళమన్నారు. చీచీ చీచీ, బ్యాడ్ విలేజ్. మధ్యలో ఈ దాహం ఒకటి. బిస్లరీ బాటిల్లో మాత్రం తాగకూడదు, ఏ చెంబులోనో బిందెలోనో తాగాలి. చెంబులు ఎక్కడ కనబడతాయబ్బా? అరే చెంబు కనబడింది. ఓ గాడ్, నువ్వెంత మంచివాడివి, నాకు చెంబులో నీళ్ళు ఇచ్చావా? Thank you very much.
నా నీళ్ళు, నా నీళ్ళు, నా నీళ్ళు, నా నీళ్ళు.
అబ్బా, నీళ్లు కావాలా? దాహమేస్తుందా?
కాదు, నేను కడుక్కున్న నీళ్లు తాగేశావు.
ఆహా, నువ్వు కడుక్కునే నీళ్ళ అంటే నువ్వు ఎందుకో వాడే నీళ్లు నేను తాగానా? అయ్యో భగవంతుడా, ఇప్పుడే కదా నువ్వు మంచివాడు అన్నాను, అంతలోనే ఇంత మోసమా? చీ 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 చీ. అయ్యో కడుక్కునే నీళ్లు తాగానే.
నా నీళ్ళు నాకు ఎండిపోతుంది.
అయ్యో రాకురా, నువ్వు రాకురా.
నా నీళ్లు కక్కు.
అబ్బో అదే వచ్చేస్తున్నాడే.
నా నీళ్లు, నా నీళ్లు, నా నీళ్లు.
ఒరే నీళ్లు తాగేశాను, ఒక పని చేయి, దీంతో తుడుచుకో, ఫారిన్ స్టైల్. అమ్మా.
Thanks.
ఒరే ప్రదీప్, ఎవరో శత్రువులు నా పరువుని బజారు పాలు చేస్తున్నారా.
ఏంట్రా? ఛ, నోర్మి.
మురుగా అబ్బా అబ్బో నాయనా చూసు మాదిరి గుంజుతా ఉండాడు. ఇంకా ఉలగంలో నా పటమే ఎడక మాట పటమే ఎత్తను.
అదేంట్రా మా ప్రొడ్యూసర్ రక్తం తాగేస్తున్నారు? మేమే సగం రక్తం తాగేశాం, ఇక్కడితో ఆపండి, వదలండి రా, చచ్చిపోతాడు.
ఏయ్, అడ్రస్ చెప్పకపోతే మీకు కూడా అదే గతి పడుతుంది. అసలే మా వాళ్ళు భయంకరమైన ఆకలితో ఉన్నారు.
సార్ సార్, ఏదో అడ్రస్ చెప్పి తప్పించుకుందాం సార్, లేకపోతే ప్రాణాలు తీసేస్తాడు.
ఏయ్, ఏంట్రా వాగుతున్నావు?
ఏం లేదు, పూర్తిగా రక్తం తాగి స్లోగా నిజం చెప్పిమంటున్నాను. ఎంతైనా పుట్టు పెట్టే నిర్మాత కదా.
త్వరగా చెప్పమను.
త్వరగా చెప్పింది సార్, చెప్పింది సార్.
చెప్పేయండి సార్.
గోల్కొండ చౌరస్తాల చార్మినార్ కంపెనీ పక్కத்தில గోల్డ్ ఫ్లేక్ కాలనీல చిన్నగా పూడిస్తే బర్కిలీ స్ట్రీట్ల దాని ఎండుకుள்ள సిజర్స్ బిల్డింగ్ మేల జేమ్స్ వాడు ఉండాడు.
కరెక్ట్ చెప్పారు సార్.
ఏయ్, నువ్వు ఇలా కాపలా ఉండు, మేము వెళ్ళి చూసొస్తాం. పదండ్రా.
ఆహా, వాళ్ళ చెవిలో గంట చుట్ట భలే పెట్టారు. ఒరే కట్లు ఇప్పరా.
నేను జూనియర్ ఆర్టిస్ట్, నాకు డైలాగులు లేవు.
జూనియర్ ఆర్టిస్ట్ అయిన డైలాగులు ఎంత బాగా చెప్తున్నావు.
ఒక పని చేస్తామా, మన నెక్స్ట్ పిక్చర్ లా హీరోని తీసేసి వీడిని హీరో పెట్టి ఫ్లాప్ పట్టం ఎత్తుదామా?
ఏంటి?
గురుగారు, నా దగ్గర మంచి సబ్జెక్ట్ ఉంది. ముష్టి పేర్ల దొంగ మొగుడు.
సార్
తర్వాత
విప్పవయ్యా తొందరగా.
విప్పుతున్నాను సార్.
నువ్వు చిరంజీవిలా ఉంటావు.
పంతులు గారు, పంచాంగం చూసి ఈ రోజు మన దినఫలం ఎలా ఉందో చెప్పండి.
అయ్యా, ఓ, దానికేం భాగ్యం బాబు, భేషుగ్గా చూస్తాను.
అదిరిపోవాలి మరి.
ఆయన చెప్తే అదృద్ధి, నేను చెప్తే అదృద్ధి నీకు. ఏండే బాబిరెడ్డి గారు, దినఫలాలు చూపించుకుంటున్నారా?
యా, నీకన్నా అభ్యంతరమా?
నాకేం అభ్యంతరం బాబు, ఒకసారి సెల్ ఫోన్ ఏమన్నా మాట్లాడిచ్చేస్తాను.
వద్దులే, నువ్వు మాట్లాడితే ఎంగేస్తా తప్ప ఏమవుతుంది ఇందులో?
ఏమో, నా దినఫలం ఎలాగుందో చూసుకుంటాను, ఒకసారి ఇవ్వండి.
చూసుకో.
మీరు మాత్రం మంచి ముహూర్తం నేర్చుకోండి.
అలాగే.
హలో.
హలో, అవును, ఎవరు మాట్లాడేది?
ఏంటి పక్కూరు పోలీస్ స్టేషనా? మన పేరు బాపినీడు గారు. అవతల ఎవడా?
ఎస్ఐ శివశంకర్ని మాట్లాడుతున్నాను.
ఆ శంకర్ అయితే ఎవడ గొప్పరా? ఏట్రా ఈ మధ్య తెగరెచ్చిపోతున్నామంట.
రేయ్, ఎవరా నువ్వు మాట్లాడేది?
చెప్పాను కదరా, మహాదేవపురం నుంచి బాపినీడు గారని. రే, నువ్వేదో పెద్ద సిన్సియర్ అనుకుంటున్నావేమో, నువ్వు ఎవడెవడ పక్క వేసి ఎస్ఐ ఏమో నాకు తెలుసులేరా. ఏదో గుట్ల గొప్ప నువ్వుని. రే, బీట్ కానిస్టేబుల్ కింద కూడా పనికిరావు, నువ్వు ఎస్ఐ ఏట్రా? పగిలిపోతున్నారని అబ్బా. నీకు ఇదే నా లాస్ట్ వార్నింగ్. మా ఊరు నుంచి ఎవరు వచ్చినా సరే ఇమ్మీడియట్లీ గా పనిచేసి పంపించలేదనుకో, తిత్తి తీస్తా తుక్కునా కొడక.
నువ్వెక్కడున్నావురా ఇప్పుడు?
ఇప్పుడు అప్పుడు ఎప్పుడు మా ఊరు గుడి సెంటర్ లో ఉంటాను రా. ప్రస్తుతం జాతకం చెప్పించుకుంటున్నాను. దమ్ముంటే రారా, పేస్ టు పేస్ చూసుకుందాం.
అబ్బబ్బబ్బబ్బబ్బ, భేషుగ్గా ఉందండి.
ఇదిగోండి బాబిరెడ్డి గారు, మీ సెల్ల మీరు చెప్పినట్టుగా ఎంగేజ్ వస్తుంది, ఏమి వినపడతలేదు.
నేను చెప్తాను నమ్మవు కదా నువ్వు.
అయ్యా, ఈ రోజు తమది మహర్జాతకం సుమండి. మామూలు వ్యక్తులతో కాదు, ప్రభుత్వాధికారులతో పరిచయం. అరిగో,
మీలో బాపినీడు ఎవరు?
ఎరా, మనం ఎంపీసీ ట్రై చేస్తున్నాం, మొత్తం నియోజకవర్గం అంతా చెప్పేసావా? ఏదావా అని. అబ్బాయి ఇప్పటి నుంచి బంధుబత్తులు ఎందుకులేండి. నెగినా కొద్దిగా అన్నమది కూడా మన ఇంటికాడ తింది కానీ.
నా తిత్తి తీస్తారా నువ్వు? ప్రతి పోరంబోకు ఎదవకి పోలీసులంటే లోకువైపోయిందిరా. ప్రతిరోజు స్టేషన్ కు సంతకం పెట్టాళ్ళు. రాలేదనుకో ఎన్కౌంటర్ లో లేపేస్తా. బీ కేర్ఫుల్, జాగ్రత్త. పదండి.
బాగా గట్టిగా కొట్టేసినట్టున్నారు.
వాళ్ళు కొట్టిన దానికంటే వాళ్ళు ఎందుకు కొట్టారో తెలియట్లేదన్న బాధ ఎక్కువగా ఉందిరా. ఎందుకు కొట్టారంట?
ఇయం వార్తా స్తుయంతాం పరమానంద.
పరమానంద కాదురా, బలదేవానంద సాగర.
ఇలాగే సెల్లో నాతో పిచ్చి మాటలు మాట్లాడాడు ఎవడో నాకు ఎందుకు పిచ్చి కిత్తాడో నాకు అర్థం కావట్లేదు. పోలీసులు వచ్చి మిమ్మల్ని ఎందుకు వెళ్ళారో మీకు అర్థం కావట్లేదు. అంతా బిఎస్ఎన్ఎల్ మహిమ. ఇంటికి వెళ్ళి కాపడం పెట్టించుకోండి.
బులందర్ సార్సే అప్పు పప్పు డప్పు తుప్పు. అమ్మాయి నువ్వా? అర్జెంట్ ఇంటికాడ ఎన్ని లక్షలు కాపడం పెడితే కానీ చచ్చిపోయినా ఇక్కడ.
ఏం చేస్తాం, వాళ్ళ తర్వాతే మనం. ఏమయ్యో బాగోతాం, ఇది మంచినీళ్ళ కుళాయి అనుకున్నావా లేకపోతే మనుబోతుల గుంట అనుకున్నావా?
లేదు, నీ బాబు కట్టించిన స్విమ్మింగ్ పూల్ అనుకున్నా.
ఆహా, నీ తాత కట్టించిన కళ్ళు పాక అనుకోలా? పాము కుబుస వదిలినట్టు నెలకొకసారి స్నానం చేసే నువ్వు ఇక్కడే చేయాల్సింది, అదిగో అక్కడ.
లేలే,
చెట్టంత మగాణ్ణి నన్నే తోస్తావా? నిన్ను బురద స్నానం చేయిస్తా.
దొంగ సచ్చినోడు వేసేస్తాడు. పదండి, ఈడి పని ఇంతే కాదు.
ఏమిటి గురు, ఏమిటి వీరాంగం? ఆ చెండి
దాంతో మనకేంటి, ఈవేళ మనందరికీ బ్రహ్మాండమైన పార్టీ.
ఏంటి గిరాకీ?
ఏం లేదు గురు, ఇవాళ ఒక మంచి పిచ్చోడు తగిలాడు.
ఇచ్చాడా? విశాఖపట్నం నుంచి వచ్చాడా, ఎర్రగడ్డ నుంచా?
చెబుతావురా.
పదండి.
అన్నయ్య, ఈ రోజు నా బాకీ ఇవ్వందే నిన్ను వదలను.
చెప్పొదులు. ఇదిగో మళ్ళీ మా గురువు గారు నీకు ఎంత ఇవ్వాలి?
50.
ఓ సంతేనా? ఏది గురు క్యాష్?
ఇది ఈ సంగతి బయటపడ్డానికేరా అన్నయ్య చోపట్టుకున్నది. బాబా, ఇదేనా మీ పర్సు?
ఇదేనమ్మా.
ఆ డబ్బంతా సరిగ్గా ఉందా చూడండి. ఉందా?
సరిగానే ఉందమ్మా.
లేరు, వెళ్ళిపోయారు.
ఎడిపోతారు.
అమ్మా, దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు. వస్తానమ్మా.
బాబా, నీకెవరూ లేరన్నావుగా, ఎక్కడికి వెళ్తావు?
ఆ దేవుడు ఎక్కడికి నడిపిస్తే అక్కడికి.
ఆ దేవుడు నా దగ్గరికే నడిపాడు అనుకుని నాతోనే ఉండకూడదు.
మళ్ళీ ఆయన గడ్డం వేషం చూసి పెద్ద మనిషి అనుకుంటున్నావేమో. ఆ బాపతు మనిషి దగ్గర అంత పెద్ద మొత్తం ఉంది అంటే సరాసరి సెంట్రల్ జైలు నుంచి వచ్చి ఉంటాడు.
నువ్వు చెప్పింది నిజమే బాబు. నేను వస్తున్నది జైలు నుంచే, కానీ దొంగని కాదు.
మరి ఇంకే, కూనీ చేసింది నేనే గాని హంతకుణ్ణి మాత్రం కాదన్నట్టు. నీలాంటి ఎవడో దొంగ కాబట్టి జైలు కిందకి వెళ్ళావా? వెళ్ళా, నీ పని చూసుకో.
వీలేదు బాబా, నువ్వు నా ఇంటికి రావాల్సిందే.
వెళ్ళేమా
మాట్లాడకుండా ఇంటికి పదా, అన్నం తిందుగానే.
ఇచ్చే. ఆ జైలు పక్షితో కూర్చుని చస్తే తిన్నా. ఆయనకే పెట్టు 6 పూట్ల 6 కంచాలు.
ఇదిగో బాబు, బాబు.
చల వెళ్ళని బాబా.